రాష్ట్ర ధూపదీప నైవేద్య అర్చక సంఘం అధ్యక్షులు దౌలతాబాద్ వాసుదేవ శర్మ నిన్నటి రోజు kamareddy నుండి నిజామాబాద్ వెళ్తూ మార్గమధ్యంలో శ్రీ రామకృష్ణ వైదిక ధర్మపీఠం ఆధ్వర్యంలో గజమాలతో సత్కరించి ఆయన అనంతరం నిజామాబాద్ వెళ్తూ జరుగుతున్నటువంటి మీటింగ్లో రాష్ట్ర పూజారుల సంక్షేమానికి గవర్నమెంట్ అన్ని విధాలుగా సహకరించాలని ఈరోజు చేస్తున్నటువంటి యొక్క పూజారుల సభా ప్రాంగణంలో ఆయన కొన్నిటిపై గవర్నమెంట్ను కోరనున్నారు. అదేవిధంగా ఆరు వందల యాభై మంది పూజారులతో మరి ఏసీ గారి ఆఫీస్ను సందర్శించి వారికి వినతి పత్రం ఇయ్యనున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూజారులకు ముప్పై ఐదు వేల సార్లు ఇవ్వాలి, మరి అన్ని విధాలుగా గవర్నమెంటు వారికి ఏ విధంగా ఉంటాయో అన్ని సౌకర్యాలు కల్పించాలి, లేని వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి, అన్ని గుడులకు ప్రవేశం ఇవ్వాలి అంటూ పూజారుల కొరకు ఆయన అహర్నిశలు శ్రమ పడుతున్నారు. దౌలతాబాద్ వాసుదేవ శర్మ.
పురోహితులందరికీ దాదాపుగా ఆరున్నర వేల మంది పురోహితులు మన రాష్ట్రంలో ఉన్నారు. ఆ రాష్ట్రంలో ఉన్న పురోహితులందరికీ మరి నేనున్నాను అంటూ ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తినిచ్చేటటువంటి మహానుభావులు, మాకందరికీ కూడా మరి ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నటువంటి యొక్క పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు దౌలతాబాద్ శ్రీ వాసుదేవ శర్మ గారు మరి kamareddy జిల్లాకు సందర్శించను. అదేవిధంగా రేపు తెల్లవారితే మహా కార్యక్రమంలో నిజామాబాద్లో పాల్గొంటారు. వారిని ఈ సందర్భంగా సత్కరించుకున్నాం. వారితో ఈ కార్యక్రమాన్ని గురించి రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. చెప్పండి అన్న.
అందరికీ నమస్కారాలు. దౌలతాబాద్ వాసుదేవ శర్మ, రాష్ట్ర అధ్యక్షులు, ధూపదీప నైవేద్య అర్చక సంఘం. ధూపదీప నైవేద్య అర్చక సంఘం ఆధ్వర్యంలో అర్చక చైతన్య యాత్ర రేపు అనగా సోమవారం రోజున ఇరవై రెండవ తేదీ నిజామాబాద్ పట్టణంలో ప్రారంభమై జనవరి ఏడవ తేదీ బుధవారం రోజున హైదరాబాద్లో ఈ కార్యక్రమం పరిసమాప్తి జరుగుతుంది.
జాబుండాలపై
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దేవాదాయ శాఖ ఆధీనంలో పనిచేస్తున్నటువంటి ఆరు వేల ఏడు వందల యాభై ఎనిమిది మంది అర్చకుల యొక్క సమస్యలు తొలగిపోవాలని, వారందరికీ కూడా కనీస వేతనం, ఉద్యోగ భద్రత అంటే నేటి పరిస్థితులు ప్రమాణాల ప్రకారంగా ప్రతి ఒక్క ధూపదీప నైవేద్య అర్చకుడికి ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం, పదివేల రూపాయల ధూపదీప నైవేద్యకి ఇవ్వడం, మొత్తం ముప్పై ఐదు వేల రూపాయల వేతనం ఈనాడు ధూపదీప నైవేద్య అర్చకులకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా వారి ఉద్యోగ భద్రత అంటే రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి వీళ్ళు ధూపదీప నైవేద్య అర్చకులుగా పనిచేస్తున్నారు. పద్దెనిమిది ఏళ్ళు గడిచినా కూడా ఇంకా వారు చేసేటువంటి అర్చకత్వం భద్రత లేకుండా ఉన్నది. ఆ ఉద్యోగ భద్రత వెంటనే కల్పించాలని చెప్పి, అదేవిధంగా ప్రతి ధూపదీప నైవేద్య అర్చకుడికి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలి, ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తింపజేయాలనేటువంటి సుదీర్ఘమైనటువంటి పన్నెండు అంశాలతో మనం ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, మొట్టమొదట ఈసారి అర్చక చైతన్య యాత్ర నిజామాబాద్ kamareddy నుంచి మేము మొదలు పెడుతున్నాం. kamareddy అధ్యక్షులు మా అంజనప్ప స్వామి, వర్కింగ్ ప్రెసిడెంట్ జగదీశ్వర్ స్వామి, అదేవిధంగా మా రాష్ట్ర పెద్దలు షీర్లవంచ కృష్ణమాచారి గారు, అదేవిధంగా చాలామంది అర్చకులు, మంచిగా వేదం నేర్చుకున్నటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈరోజు మాకు మొట్టమొదట స్వాగతం పలికారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యాత్రను మీ అందరి సహకారంతో దిగ్వి దిగ్విజయం చేస్తూ మన సమస్యలు ఒక కొలిక్కి రావాలని చెప్పి నేను అందరినీ కూడా మనవి చేస్తున్నాను. జై అర్చక, జై అర్చక, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత, ధూపదీప నైవేద్య అర్చకుల ఐక్యత జై అర్చక, జై అర్చక,
వర్ధిల్లాలి. జై జై అర్చక, జై జై అర్చక.
వాసుదేవన్న నాయకత్వం, వాసుదేవ శర్మ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వాసుదేవ నాయకత్వం వర్ధిల్లాలి.